పూర్తి చేసే బాధ్యత మాది. ఇక్కడే బుల్లెట్ రవికుమార్ ఉన్నాడు, ఆముదాల వలస బుల్లెట్. సిద్ధంగా ఉన్నారా మీరు? సిద్ధంగా ఉన్నారా మీరు? ఇంకో పక్క ఉత్తరాంధ్ర ముద్దు బిడ్డ ఎర్రన్న, పులి కడుపులో పులే పుడుతుంది. రెండు సార్లు గెలిచాడు, మూడోసారి ముచ్చటగా మీరు ఎన్నుకోబోతున్నారు. గట్టిగా చెప్పండి, మేము గెలిపిస్తామని. ఈ ఇద్దరిని మీకు అప్పచెప్తున్నాను నేను. సిద్ధమా తమ్ముళ్ళు? సిద్ధమా ఆడబిడ్డలు? గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. అందరూ చేతులెత్తి సంఘీభావాన్ని తెలియజేయండి. అవతల వాళ్ళకి గుండాగిపోవాలి, హార్ట్ అటాక్ రావాలి, ఖర్చు పెట్టే డబ్బులు పెట్టకుండా దాచుకోవాలి. అందుకే నేను చూస్తున్నా చాలా రోజు రోజుకి విపరీతమైనటువంటి ఒక ఉద్యమ స్ఫూర్తితో ఎగబడుతున్నారు. నిన్న మీటింగ్కి ఈ మీటింగ్ చాలా డిఫరెన్స్ ఉంది. ఈ రోజు మీటింగ్కి రేపు మీటింగ్ ఇంకా ఎక్కడికి పోతుందో నాకైతే తెలియడం లేదు. నా బలం మీ అభిమానం. మిమ్మల్ని చూస్తే, ఆముదాల వలస చూసిన తర్వాత కొండంత ధైర్యం నాకు. కొండనైనా బద్దలు చేస్తాను. నేను బతికేది మీకోసం. చాలా స్పష్టంగా చెప్తున్నా, నాకు పదవి ముఖ్యం కాదు, నేను చూడని పదవి లేదు. కానీ నేను ముఖ్యమంత్రిగా ఉండి హైదరాబాద్ను అభివృద్ధి చేస్తే అది తెలంగాణకి వెళ్ళింది, ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది. సైకో వచ్చి రాష్ట్రాన్ని నాశనం చేశాడు. నా శరీరంలో చివరి రక్తపు బొట్టున్నంత వరకు మీకోసం పనిచేస్తా. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా చేసే బాధ్యత నాది. మళ్ళీ నాకు జన్మంటూ ఉంటే, పునర్జన్మ ఉంటే ఈ తెలుగు రాష్ట్రాల్లోనే తెలుగు వాడిగా పుట్టాలనేది నా ఆకాంక్ష. అది మీరు నాకు ఇచ్చిన గౌరవం, అది గుర్తుపెట్టుకుంటా. ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క మినిట్ నా ఆలోచన మీకోసం, మీ జీవితాల్లో వెలుగులు తేవడం కోసం అని చెప్పి మరొక్కసారి తీసుకొస్తూ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
మీరు నాకు ఇచ్చే సహకారం నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లలో తెలుగుదేశం ఉంటే సైకిల్కేయండి, జనసేన ఉంటే గాజు గ్లాస్కేయండి, బీజేపీ ఉంటే కమలం పువ్వు కోటేయమని కోరుతున్నా. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. దీనికి మళ్ళా ఒకసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, ఇక్కడే విరాట్ విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం కూడా ఒక విన్నపం అడిగారు. ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు దివ్యాంగులకు ఇవ్వాలని తప్పకుండా ఇస్తున్నాం. ఆ స్కీమ్ని కంటిన్యూ చేసి మీకు ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఓకే, ఏం పిల్లలు హుషార్, ఏ పిల్లలు, ఏమమ్మా ఆడబిడ్డలు, ఆముదాల వలస మీటింగ్ ఆదర్స్ సూపర్ హిట్, ఇంకా తిరుగులేదు. Very good. ఇంకా బాగా మీ ఉత్సాహం చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ ఇంకా పంతొమ్మిది రోజులు మాట్లాడాలా, గొంతు కూడా సహకరించాలా. మిమ్మల్ని చూస్తే ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది, మళ్ళీ అప్పుడప్పుడు గొంతు పోతుంది. ఏదేమైనా మీరు చూపించే అభిమానమే నాకు ఒక పెద్ద టానిక్ అని మరొక్కసారి మీకు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. ఎన్టీఆర్ అమర, ఎన్టీఆర్, ఎన్టీఆర్. Okay, bye.
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్.